ఈ వీడియోలో welding machine అనేది ఎలా వర్క్ అవుతుందో తెలుసుకుందాం. ఎగ్జాంపుల్ కి arc welding machine తీసుకుందాం. దీని యొక్క పార్ట్స్ విషయానికి వస్తే, ఒకటి ట్రాన్స్ఫార్మర్, ఇది హై కరెంట్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. రెండవది కంట్రోల్ ప్యానల్. కంట్రోల్ ప్యానల్ అనేది వోల్టేజ్ కరెంట్ ను రెగ్యులేట్ చేయడానికి ఉపయోగిస్తాం. మూడవది ఎలక్ట్రోడ్ హోల్డర్, ఇది ఎలక్ట్రోడ్ పట్టుకోవడానికి ఉపయోగిస్తాం. తర్వాత గ్రౌండ్ కేబుల్, welding machine ని మరియు వర్క్ పీస్ ని కలపడానికి ఒక కేబుల్ ఉంటుంది, దీన్ని గ్రౌండ్ కేబుల్ అంటారు. దీన్ని మనం మెటల్ కి టచ్ చేయకుండా ఆర్క్ అనేది పుట్టదు, ఎందుకంటే సర్క్యూట్ అనేది క్లోజ్ అవ్వదు కాబట్టి. వెల్డింగ్ కేబుల్, ఈ కేబుల్ ఎలక్ట్రికల్ ఫ్లోను ఎలక్ట్రోడ్ కు అందిస్తుంది. ఇప్పుడు ఎలా వర్క్ అవుతుందో తెలుసుకుందాం. గ్రౌండ్ వైర్ ను కనెక్ట్ చేయాలి. తర్వాత ఆ మెటల్ అనేది ఐరన్ లేదా స్టీల్ అనేది నిర్ధారించుకోవాలి. దానిని బట్టి దానికి సంబంధించిన ఎలక్ట్రోడ్ ను సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఏదైతే మెటల్ ను వెల్డింగ్ చేయాలనుకుంటున్నామో దాని యొక్క థిక్నెస్ ని బట్టి కరెంట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఎలక్ట్రోడ్ అనేది మెటల్ పీస్ కు దగ్గర చేర్చినప్పుడు ఆర్క్ అనేది ఏర్పడుతుంది. అది మెటల్ పీస్ ను కరిగిస్తుంది. రెండు మెటల్స్ మధ్య కరిగిన తర్వాత చల్లబడ్డాక అది స్ట్రాంగ్ గా అతుక్కుంటాయి. ఒకసారి ఆర్క్ అనేది క్రియేట్ అయ్యాక ఆ వర్క్ పీస్ కి కొద్ది గ్యాప్ లో ఎలక్ట్రోడ్ ని ఉంచి వెల్డింగ్ చేయాల్సి ఉంటుంది.